మాకు ఇల్లు కావాలా, గ్యాస్ కావాలా, విన్నావా?
ఓకే.
మళ్ళా 2000 పింఛను ఉంది, 4000 కావాలా మాకు. రేషను 6 కిలోలు ఇస్తున్నారు, 10 కిలోలన్నా ఇయ్యాల మనిషికి, విన్నారా? మాకు ఇల్లు కావాలా.
ఇప్పుడు వీళ్ళంతా మీరు అంతా ఇల్లు కోసమే వచ్చిర్రా?
ఇల్లు కోసం, గ్యాస్ కోసం, పింఛన్ కోసం.
ఓకే, కేసీఆర్ హయాంలో ఎవరికి రాలేదా?
ఎవరు కేసీఆర్ ఉన్నప్పుడు అందరికీ ఎవరెవరికి వచ్చేసినాయి అనుకో, మాకు కిరాయికి ఉన్న వాళ్ళకు రాలేదు.
వేరే వాళ్ళకి వచ్చేసి. ఓకే, ఇంతకుముందు ఏమైనా అప్లికేషన్ పెట్టారు ఇక్కడ?
పెట్టి 20 ఏండ్ల ఉన్నాయి పేపర్లు మాట.
అప్పుడు కూడా పెట్టిర్రు.
అప్పుడు కూడా పెట్టినాము, ఇప్పుడు కూడా పెట్టి 15 ఏండ్ల మళ్ళా.
ఏమన్నా తేడా కనబడుతుందమ్మా రేవంత్ రెడ్డి పాలనకి కేసీఆర్కి ఏమన్నా తేడా కదా?
లే తేడానే ఉంది, చాలా తేడా ఉంది.
తిరిగి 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 యాస్ట్ వస్తుంది. ఇల్లులు చూస్తే ఇల్లులు ఇచ్చేటోళ్ళు ఇస్తలేరు.
ఓకే
ఏం చేయాలి? ఎక్కడ ఉండాలి? తినాలా? కిరాయిలు కట్టాలా? అది ఉంది మాకు బాధ. ఇక్కడ వచ్చినప్పుడు నుంచి తిరుగుతున్నాం, పోతున్నాం, తిరుగుతున్నాం. అప్పుడు అన్ని వస్తారు, ఇస్తాము ఇస్తాము, అది ఇస్తాం, జగా ఇస్తాము.
కష్టం చేసిన పైసలన్నీ కిరాయిలకే పెడుతున్నాము.
అట్లా
తిండికుంటే ఇంటి కిరాయికి, కిరాయికుంటే ఇంటికి ఉండకొచ్చింది.
15,000 కట్టాలి.
ఏం చేయాలి? చిన్న చిన్న పిల్లలు
గరీబోళ్ళు ఏడ కడతాం చెప్పండి.
ఓకే, ఎట్లా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు, ఇయ్యాలని అంటారు.
ఇయ్యాలి, ఇస్తారని పేపర్లు ఇచ్చిండ్రు కదా, ఆ పేపర్లు జిరాక్స్లు ఇస్తూనే ఉన్నాం, ఇస్తూనే ఉన్నాం. ఎన్ని ఇయ్యాలి ఇంకా?
ఓకే, ఏం చేస్తారు మీరు అంతా? ఏం పనులకి వెళ్తారు అక్కడ?
ఏం పని? ఇంటి పనులు చేస్తాం.
అటు ఇటు పనులకి వెళ్తారు, చిన్న చిన్న పనులకి వెళ్తారు.
పని చిన్న చిన్న పన్నాక వెళ్తాము. సంపాదించేటోళ్ళు ఒక్కళ్ళు ఉంటే తినేటోళ్ళు 10 మంది ఉంటారు.
ఓకే, ఏమైనా కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా ఉందా?
ఎట్లా చేయాలా, ఎట్లా తినాలా? తేడానే ఉంది. ఇస్తారని ఏముంది, 4000 పింఛన్ చేస్తా అన్నాడు, 2000 ఇస్తుండ్రు.
ఆయన వచ్చిన నుంచి అయితే మాకేం పెట్టలే.
అదే కేసీఆర్ ఇచ్చిందే ఇస్తుండ్రు. ఇంకా ఏంది, అంతా ఇదే ఉంది మాకు.
మహిళలకి ఫ్రీ బస్సు అది ఇది ఇవన్నీ చెప్తారు.
ఫ్రీ బస్సులు పెట్టిండ్రు, బస్సులకు రోజు తిరుగుతామా మేము చెప్పండి? పని చేసుకోవాలా, బస్సులలో తిరగాల? అది gas free లేదు, గ్యాస్ ఇయ్యలేరు ఇంకా free.
Free gas, free gas, free current.
Current free చేసిండు. అట్లా అయింది. ఏం చెప్పాలి చెప్పండి మీరే. ఇక మీరు చెప్తే వాళ్ళు ఏదైనా ఒకటి చేస్తే చేస్తారు.
సో వీళ్ళంతా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి వాళ్ళ యొక్క దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు.
ఇక ఇప్పుడు కనీసం 50-60 మంది వచ్చినాము.
ఓకే,
బాధనే ఉన్ననే వచ్చినాం కదా.
అవును
రోజు ఇంతమంది రావాలంటే మాకు ఆడ పనీళ్ళు ఇడిచబెట్టి రావాలంటే ఎంత కష్టం చెప్పు.
అవును.
మీరే చెప్పండి ఇక వాళ్ళకు.
సో ఈ వాళ్ళ యొక్క ఇబ్బందులతోనైతే వస్తూ ఉన్నారు, చాలా మంది వచ్చారు. ఈ రోజు మనకు మంజీరా గెస్ట్ హౌస్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. దాని గురించి ఒకసారి మనం అదంతా ఒకసారి చూపించు వెంకట్, అంతా చూపించి ఒకసారి. చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది పడుకుంటూ ఇక్కడికి వస్తా ఉన్నట్టు.
ఇంత దూరం నుంచి వచ్చిన ఆఫీస్ పేట నుంచి వచ్చినాము. అదే ఆఫీస్ పేట నుంచి వచ్చినాము, కిరాయిలు పెట్టుకొని అవి పెట్టుకొని ఎంక్వైరీ చేసిండ్రు.
కిరాయిలు పెట్టుకొని వస్తున్నాము. మళ్ళా మాకు డబుల్ బెడ్రూమ్ ఎంక్వైరీ చేసినాం.
చెప్తే అడిగితే అంటుండ్రు వస్తుంది పోన్రి, వస్తుంది పోన్రి. ఎప్పటిదాకా వస్తారన్నా మీరే చెప్పండి.
వస్తుంది అని చెప్తా ఉన్నారు.
అంతే.
మొన్న ఇక్కడ వచ్చినాము, కొందరికి సైన్ చేసి ఇస్తున్నారంట ఆఫీస్ వాళ్ళు, కొందరికి ఇయ్యలేరు.
కొంతలకి ఇవ్వలేరు. మేము వెళ్ళిపోయినాము, కొంతమందికి ఇచ్చిండ్రు.
మేము వెళ్ళిపోయిన తర్వాత స్టాంప్ అది కొట్టి ఇచ్చినారు.
మీకు ఫోన్లకు మెసేజ్ వస్తాయని చెప్తున్నారు, మరి ఏమైనా నచ్చినాయా మెసేజ్?
రాలేవు.
రాలేదు,
చెకింగ్ కు చేసి పోయిండ్రు కానీ మెసేజ్ వస్తారని రాలేదు.
ఏం రాలేదు.
ఇక్కడ దరఖాస్తులు అయితే తీసుకుంటుర్రు, ఆ దరఖాస్తులు ఎటు పోతున్నాయో అర్థమవుతలే అని చెప్తుర్రు వీళ్ళు. ఆ దరఖాస్తులు మీరు మీ దరఖాస్తు పెట్టినట్టు మాకు ఒక స్లిప్ ఇవ్వట్లేదు, మీ ఫోన్లకు మెసేజ్ వస్తాయని చెప్తారు, ఆ మెసేజ్ ఇంతవరకు కూడా వస్తలే అని చెప్తా ఉన్నారు. చాలా దారుణ పరిస్థితి కనబడతా ఉంది మన ప్రజావాణిలో. పేరుకే ప్రజావాణి ప్రజల యొక్క అర్జీలు తీసుకునడానికి అని చెప్తా ఉన్నారు తప్ప అక్కడ ఎటువంటి వాస్తవానికి ఏం జరగట్లేదు అని వాపోతా ఉన్నారు. మరి అధికారులు ముమ్మరమయ్యి చేయాలని కూడా చెప్తా ఉన్నాము. సరే మాట్లాడు.
ఆమె మొన్న బస్సులో వచ్చి పోయింది ఇక్కడ, అక్కడ హఫీజ్పేట నుంచి వచ్చి.
పని నుంచి
బస్సులో వచ్చి ప్రజా దర్బార్కి బస్సులో వచ్చి కాలు జారి పడిపోయారు,
అంతే. కాలు జారి బస్సున వచ్చేటప్పుడు బస్సు చాలు అయింది, స్టార్ట్ అయింది, దిగుతున్నా నేను, కాలు జారి పడ్డా కింద, చెయ్యి ఇరిగిపోయింది.
చెయ్యి ఇరిగిపోయింది. ఓకే, ఏ బస్సులో ఎక్కడికి వెళ్తున్నారు?
అంతే. ఇక్కడే వస్తున్నాం, ఆఫీస్ పేట నుంచి.
ఇక్కడికి వస్తారు. ఓకే
ఆఫీస్ పేట నుంచి ఇక్కడే వస్తున్నాం.
ఓకే.
అదే తిరిగి తిరిగి
సో ఇగో ఒకసారి తల్లి చేయిని కూడా చూడండి, ఏ విధంగా ఇరిగిపోయిన ఘటన కూడా కనబడుతుంది. అంటే ప్రజా దర్బార్ కోసం ఇక్కడ దాకా వస్తా ఉన్నారు. ఇక్కడ దాకా వచ్చి బస్సులో వెళ్తున్న నేపథ్యంలో కింద పడింది, కాలు జారింది, అక్కడ బస్సు దార పడింది, చెయ్యి ఇరిగింది అని చెప్తా ఉంది. ఇలాంటి చాలా మంది సతమతం అవుతా ఉన్నారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా మంది గరీబులు, చాలా మంది ఇబ్బంది పడుకుంటూ వస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క రోజు రోజు కూలి చేసుకొని బతికే వాళ్ళు ఆ కూలీని వదిలిపెట్టుకొని ఇక్కడికి వస్తా ఉన్నారు.
ఇల్లు
వచ్చినా కానీ వాళ్ళకి న్యాయం జరగట్లేదు. సరే, ఒక రోజు కూలీ పోయినా కానీ, ఒక రోజు ఛార్జెస్ పోయినా కానీ, ఏది ఏమైనా కానీ అయిపోయినా కానీ ఈ దాకా వచ్చినప్పుడు వాళ్ళకి న్యాయం జరుగుతుందని నమ్మకంతో వస్తున్న వ్యక్తులకి ఈరోజు వాళ్ళ నమ్మకాన్ని నిలుపుకోలేకపోతా ఉన్నారని వాపోతా ఉన్నారు.
పని
ఏది ఏమైనా కానీ అధికారుల నిర్లక్ష్యం కొంత కనబడతా ఉంది. ఇప్పటికైనా కానీ దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం.